హాయ్, హలో, నమస్తే. నేను మీ ReddyPrasadBahrain. సో బహ్రెయిన్లో మన జనసేన విజయకేతనం సక్సెస్ మీటింగ్ ప్రోగ్రాం జరుపుతున్నాం. మన adliya area బాన్సాంగ్ థాయ్ రెస్టారెంట్ హాల్లో బుక్ చేసినాం. సో మన తెలుగు మిత్రులందరికీ నేను లోపల లొకేషన్ అన్నీ చూపిస్తాను. సో మన తెలుగువారు మన బహ్రెయిన్లో వేలాది లక్షలాది మంది ఉన్నారు. సో ఎప్పుడో కాదు ఈ ప్రోగ్రాం, ఆఫ్టర్ టుమారో, ఎల్లుండి, మొన్నాడు 14వ తేదీ శుక్రవారం 10 గంటల నుంచి 1:30 వరకు. ఓకే, సో 10:30 నిమిషాల కల్లా మన తెలుగువారు, మన మెగా ఫ్యాన్స్, జనసేన అభిమానులు ఎవరైనా సరే, లేడీస్ ఆర్ బాయ్స్ అందరూ హాజరు కావాలని కోరుకుంటూ welcome చెప్తున్నాను. ఇప్పుడు వచ్చి నేను మీకు లోపల ఇంటీరియర్, అదే సారీ, లోపల మనకు అన్ని ఫంక్షన్ హాల్ అన్నీ చూపిస్తాను. సో మీరందరూ చూడండి, లొకేషన్ చెప్తాను. ఓకే, adliya బాన్సాంగ్ థాయ్ రెస్టారెంట్లో. సో చూడండి, ఇది మనకు వచ్చి adliya area పేరు బాన్సాంగ్ థాయ్ రెస్టారెంట్. ఈ పేరు కొడితే కరెక్ట్గా మనకు లొకేషన్ రీచ్ అవుతుంది. నేను చాలామంది పంపించాను. సో ఇది adliya, ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపల రెస్టారెంట్ హాలు చూడండి. ఇది ఇక్కడంతా పార్కింగ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మనకు వచ్చి ఒక 100 కార్లు పట్టేట్టుగా, 100-120 కార్లు పట్టేట్టుగా పార్కింగ్ మనకు దీనికి సంబంధించింది. అక్కడ ఆ ప్లేస్లో ఉంది, లాస్ట్ కాంపౌండ్ చూసారా, ఇది ఎంట్రన్స్. సో దీని తర్వాత ఇలా పోయి ఈ బిల్డింగ్ ఎగ్జాక్ట్లీ గుర్తుపెట్టుకోండి, మనకి ఎంట్రన్స్ ఇది. సో ఇలా పార్కింగ్ ప్లేస్ చెప్తాను నేను. ఆ చెట్టును చూసినారా, ఆ లాస్ట్ కాంపౌండ్ సైడ్ ఉంది, దీనికి సంబంధించిన పార్కింగ్ ఉంది. ఓకేనా? సో ఇది మనకు మెయిన్ లోపల మన హాలు, బాన్సాంగ్ థాయ్ రెస్టారెంట్ అనే దాంట్లో మేము హాల్లో బుక్ చేసినాం. సో మన తెలుగు మిత్రులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. లోపల చూపిస్తాను ఇంకా మీకు. ఇది అవుట్లుక్. సో చూడండి, ఇక్కడ మనకు మెయిన్ రోడ్డు కూడా ఉంది. చాలా ఈజీ రావాలంటే, ఈజీ వే చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, ఇది మన మనమా పోయే దారి, మనమ్మ గుదేబియా హూరా ఈ రోడ్డు ఇది. సో ఇక్కడ మన adliya, ఇదంతా adliya place హైవేలోనే. ఈ హైవే పాయింట్లోనే మెయిన్, ఈ హైవే పాయింట్లోనే ఇది మన రెస్టారెంట్, వన్ సాంగ్ థాయ్ రెస్టారెంట్లో. ఈ పెద్ద రెస్టారెంట్లో మనం హాల్ బుక్ చేసాం. సో ఓకేనా, మీకు ఈజీగా ఉంటుందని హైవే పాయింట్ చెప్తున్నాను. లోపల చూపిస్తాను మీకు.
సో చూడండి, ఇది ఆల్రెడీ కొన్ని పార్కింగ్ మాకు బుక్ అయిపోయినాయి. సో దీని తర్వాత వచ్చి మనకు ఇదో బోర్డ్స్ ఇలా ఉంటాయి, బాన్సాంగ్ థాయ్ రెస్టారెంటు. సో ఇది సరేనా, welcome అనే బోర్డు ఉంది కదా ఇక్కడ, ఈ welcome అనే బోర్డులోకి మీరు ఎంటర్ అవ్వాలి లోపలికి, సరేనా. తర్వాత ఇక్కడ ఆఫీస్ ఉంటుంది, దీంట్లోకి దాంట్లోకి సంబంధం లేదు, ఇదంతా మనం బుక్ చేసిందే. ఓకే, ఇది హాలు, మన ఫంక్షన్ హాల్, ఇది ప్రోగ్రామ్ లోపల చూపిస్తాను చూడండి. సో చూడండి, ఇది welcome board, ఓకేనా. ఈ welcome బోర్డులోంచి ఎంట్రన్స్ అవ్వండి. ఇదే మన మెయిన్ హాల్. మన జనసేన మెగా పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా ఫ్యాన్స్ అందరూ ఫంక్షన్ చేసేది ఇక్కడే, ఇదే హాలు, ఓకేనా. సో చూడండి, ఇదిగో ఇలాగే ఉంటుంది మెయిన్ స్టేజ్ అదే, ఓకేనా. ఇక్కడ అంతా మన ఇక్కడ ఒక కౌంటర్స్ ఇవన్నీ, వాటర్, జ్యూస్ సప్లై. సరే, తర్వాత వచ్చి మనకు ఇక్కడ మనకు భోజనాలు ఏర్పాటు చేస్తాం, ఇక్కడే ఉంటాయి సెక్షన్. దాని తర్వాత వచ్చి ఇక్కడ లేడీస్ సపరేట్ ఒక సైడ్ ఉంది, ఇబ్బంది లేకుండా లేడీస్ సిట్టింగ్ ఇక్కడ కూర్చోవచ్చు. ఇక్కడ మేమంతా టేబుల్స్ అన్ని తీసి ఇక్కడ చైర్స్ వేపిస్తాం, లేడీస్ సెక్షన్ ఇక్కడ. ఓకే, ఒక సైడు ఇక్కడ. ఇదంతా ఇది మన stage, main stage. Pawan Kalyan success meet program ఇక్కడే చేస్తాం. ఇది మెయిన్ స్టేజ్, ఒక సినిమా లాగా ఉంది బహ్రెయిన్లో. మేము ఒక పెద్ద ఇది రెంట్కి తీసుకున్నాం. ఎవరిని మేము ప్రజలను డబ్బులు అడగలేదు, మా ఫ్యాన్స్ మా వ్యక్తిగతంగా మేమే వేసుకొని ఇదంతా చేస్తున్నాం. సో చూడండి ఇది, ఓకేనా. సో ఇది స్టేజ్, ఇది స్టేజ్ అనమాట. సో ఇక్కడంతా ఓకే, ఇది లేడీస్ సెక్షన్ చెప్పే కదా ఆల్రెడీ. ఇటు సైడ్ లేడీస్ ఉండొచ్చు ఫుల్. ఇదంతా మన వాళ్ళు ఉండడానికి చాలా స్పేస్ పెద్దది, చాలా పెద్ద ప్లేసు బుక్ చేసాం. సో చూడండి, ఇదంతా హాలు. మనం బుక్ చేసిన జనసేన పవన్ కళ్యాణ్ మెగా ఫ్యాన్స్ కోసం, అభిమానుల కోసం మేము ఒక హాల్ బుక్ చేసి ప్రోగ్రామ్ జరుపుతున్నాం. సో ఎవ్రీథింగ్ ఇంక్లూడింగ్ అంతా మేము జరుపుతున్నాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా మన వాళ్ళకి బయట పార్కింగ్ ప్లేస్కైనా దేనికైనా ఇబ్బంది లేదు. ఈ ప్లేస్ ఇరుకిరుగ్గా లేకుండా చాలా పెద్ద హాలే బుక్ చేసినాం. Okay guys, let's meet you on Friday 14th 10 o'clock. మా యూత్ లీడర్, మా అందరికి లీడర్ రాయుడు అన్న గారు ఇప్పుడు మాట్లాడతారు, వినండి అన్న.
అందరికీ నమస్కారం అండి. అమ్మా నాన్న చిరంజీవి ఒక పవన్ కళ్యాణ్. ఈరోజు అది మనకు నిజమైంది. ఎందుకంటే ఈరోజు జరిగిన ప్రమాణ స్వీకారోత్సవంలో చాలా సంతోషం కలిగింది.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనే సౌండ్ వినగానే, అంతేకాకుండా మోడీ గారు పవన్ కళ్యాణ్ని చిరంజీవిని కలపడం కూడా చాలా సంతోషం, చూసి కూడా అందరికీ సంతోషం కలిగింది. సో మెయిన్ మనం ముఖ్యంగా ఈ కార్యక్రమం చేయడానికి కారణం మన జనసైనికులందరూ కూడా కలిసి తన సంతోషాలను పంచుకుంటూ ఈ విజయాన్ని ఆనందాన్ని పంచుకుంటూ అందరూ కలిసి ఉండాలని, అందరూ కలవాలని ఆత్మీయ కలయికతో మేము అందరినీ ఆహ్వానిస్తున్నాం.
ఫ్రైడే రోజు
మీరు చెప్పండి.
ఇప్పుడు మా మేడం స్పందన మేడం మాట్లాడతారు, జనసేన వీర మహిళ మేడం గారు.
జనసేన ఫ్యాన్స్ అందరికీ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ, చిరంజీవి ఫ్యాన్స్ అందరికీ నమస్కారం. ఇక్కడ మేము బహ్రెయిన్లో బ్యాంక్ సాంగ్ థాయ్ రెస్టారెంట్లో ఫ్రైడేన success party, Janasena success party జరుపుకుంటున్నాం. అందరూ దయచేసి మనస్ఫూర్తిగా వచ్చి దీన్ని సక్సెస్ చేయండి. All are welcome.
Thank you so much madam. ఇప్పుడు మా నాగేష్ అన్న గారు మాట్లాడతారు. అన్న.
అందరికీ నమస్కారం అండి. జై జనసేన. బహ్రెయిన్లో ఉన్నటువంటి జన సైనికులకు అలాగే మెగా ఫ్యామిలీ అభిమానులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎన్నో కష్టాలను, ఎన్నో మాటలను, ఎన్నో అవమానాలను ఎదుర్కొని మొదటిసారిగా జనసేన అధికారంలోకి వచ్చింది. ఆ అధికారాన్ని ఈరోజు మనం అందరం కల్లారా చూసాం. దాని యొక్క ఫీలింగ్ని మనం అందరం అనుభవించాం. సో దీన్ని సక్సెస్ఫుల్గా మనం భావించి ఈ సక్సెస్ మీట్ని మనం జరుపుకోవాలని నిర్ణయించుకున్నాం. ఈ వచ్చే శుక్రవారం 14వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి బెన్సాంగ్ థాయ్ రెస్టారెంట్లో ఈ సక్సెస్ మీట్ని మనం అందరం కలిసి సరదాగా జరుపుకుందాం. దయచేసి మీ అందరూ సకుటుంబ సపరివార సమేతంగా రావాలని కోరుకుంటున్నాం. జై జనసేన.
Thank you. జై జనసేన. సో మిత్రులందరికీ ఎటువంటి ఎంట్రన్స్, ఫ్రీ ఎంట్రన్స్ అంత మొత్తం, ఎటువంటి టికెట్ లేదు, ఏం లేదు.
అది
ఓకే, మొత్తం మేమంతా సప్లై చేసాం.
అదే కావాలి.
ఫుడ్ కానించి, మన లెబెన్ మజ్జిగ కానించి, వాటర్ కానించి, మొత్తం స్నాక్స్ అన్నీ మేము సప్లై చేసాం, అరేంజ్ చేసాం.
అవునా?
సో మిత్రులందరూ భోజనాలు అన్నీ. సో మన బహ్రెయిన్లో మెగా ఫ్యాన్స్ అండ్ జనసేన వీర మహిళలు, బాయ్స్ అండ్ గర్ల్స్ ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుకుంటూ జై జనసేన, జై తెలుగువారి Bahrain. Thank you so much. Welcome. 14వ తేదీ శుక్రవారం 10 గంటలకల్లా మార్నింగ్ ఇక్కడికి రండి. 1:30కి మన ప్రోగ్రాం విజయవంతం చేసి సక్సెస్ చేద్దాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.